నిన్ను నువ్వే తెలుసుకునే దారి. కృష్ణుడి గీతా జ్ఞానం.
మానవా, నీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీవు తీసుకునే నిర్ణయాలు సత్యానికి దగ్గరగా ఉంటాయి. నీ హృదయాన్ని శాంతిగా ఉంచు, అదే నీ బలం.
మానవా, నీ జీవితంలో ధర్మం నీ దారిదీపం, నీ ప్రయత్నం నీ శక్తి, నీ నిజాయితీ నీ రక్షణ.
మానవా, నీ జీవితంలో నువ్వు కోల్పోయిందేమైనా ఉండొచ్చు, కానీ నీ ప్రయత్నం, నీ ధర్మం అవి ఎప్పుడూ నీ చేతుల్లోనే ఉంటాయి. దారి కనిపించకపోయినా ముందుకు నడువు.
మానవా, భయం నీ శక్తిని కదిలించే నీడ మాత్రమే కా, నీ ధైర్యందా నీ నిజమైన వెలుగు.
మానవా, త్వరపడే మనసు తప్పులను చేస్తుంది. శాంతంగా ఉన్న మనసే సరైన దారిని చూపుతుంది. సహనం బలహీనత కాదు, అది నీ గొప్ప బలం.
మానవా, నీ మనసును నియంత్రించగలిగితే ఏదైనా సాధ్యం. అంతరంగంలోని అస్థిరతే నిజమైన శత్రువు. మానవా, శాంతిగా ఉండే మనసే నిజమైన దారిని చూపుతుంది. అంతరంగం నిలకడగా ఉంటే ఏ సమస్య కూడా నిన్ను జయించలేను.
మానవా, భయం నీ హృదయంలో పుట్టేది కాదు, అది నీ ఆలోచనల్లో పుడుతుంది. నీ ఆలోచనలను నువ్వు జయించగలిగితే జగత్తులో ఏ శక్తి కూడా నిన్ను జయించలేను.
మానవా, నీ జన్మ ఈ లోకానికి ఒక అవసరం. నీ పనిని నీవే చేయగలవు. దానికి నీ స్థానంలో ఎవరూ నిలబడలేరు. నిన్ను నువ్వే తెలుసుకునే దారి. కృష్ణుడి గీతా జ్ఞానం.